ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇంతకుముందు వీడియోలో కొన్ని ధ్యాన పద్ధతుల గురించి తెలుసుకున్నాం. అందులోని రెండవ పద్ధతి అయిన నిరంతర నామస్మరణ ప్లస్ శ్వాస మీద ధ్యాస గురించి మరింత లోతుగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నిరంతర నామస్మరణకు ఓం అనే ఒకటిన్నర లేదా రామ అనే రెండు అక్షరాల పదం లేదా పేరు లేదా శబ్దం లేదా అంకెల మంత్రమును సమయం దొరికినప్పుడల్లా జపిస్తూ ఉండాలి. లేదా బాధించే ఆలోచనలు రాగానే ధ్యాసను నామజపం వైపు మళ్లించాలి. అలా చేస్తూ ఉండగా కొంతకాలానికి మన ప్రయత్నం లేకుండానే లేదా తనంతట తానుగా నామస్మరణ అంతరంగంలో జరిగిపోతూ ఉంటుంది. అలా కొంతకాలం సాధన చేసి ధ్యాస తీవ్రమైన తర్వాత మంత్రజపం చేస్తూనే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అలా చాలా కాలం తర్వాత నామజపం శ్వాసతో లింక్ అయిపోతుంది. ఉదాహరణకు రామ అనే అక్షరాలను మంత్రంగా జపిస్తూ శ్వాసకు లింక్ చేయాలి అనుకుంటే రా అంటూనే శ్వాసను లోపలికి తీసుకుంటూనే శ్వాస మీద ధ్యాస పెట్టడం, మళ్ళీ మా అంటూనే శ్వాసను వదులుతూ దాని మీద ధ్యాస పెట్టడం చేయాలి. అలవాటు అయిన తర్వాత ఆ అక్షరాలను ప్రయత్నంతో అనుకున్న శ్వాస ద్వారా అవి పలకబడుతూ ఉంటాయి. అందువల్ల ఏం జరుగుతుంది? ద్వితీయ మనసును విడిచిన అనుభవం దొరుకుతుంది. అది అందంగా ఉంటుంది. బాధించే ఆలోచనలు రావు. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి తగ్గుతుంది, అంటే వైరాగ్యం పెరుగుతుంది. అనవసరమైన విషయాల మీదకు ధ్యాస మళ్ళదు. అనుకున్న దాని మీద తీవ్రమైన ధ్యాస ఏర్పడుతుంది. ఇక మూడవది సహస్రార స్పర్శ ధ్యానం. సహస్రార స్పర్శ ధ్యాన విధానం యొక్క వివరణ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోలలో ఉంది. మొదట ఈ సాధనతో ధ్యాస తీవ్ర తీవ్రమవుతుంది. తర్వాత ఆ తీవ్ర ధ్యాస సహాయంతో ధ్యాసను శ్వాస మీదికి మళ్లించాలి. దానితో హృదయస్థానం తెలుస్తుంది. హృదయస్థానం తెలుసుకున్న తర్వాత శ్వాస తీసుకుంటున్న ప్రతిసారి శ్వాస హృదయస్థానంను స్పర్శించినప్పుడల్లా ఆ స్పర్శను అనుభవించాలి. శ్వాస హృదయస్థానాన్ని స్పర్శించిన ప్రతిసారి అంకెలతో కూడా కౌంట్ చేయవచ్చు. చిట్ట చివరిగా ధ్యాసను హృదయస్థానంలో కేంద్రీకరించాలి. ధ్యాస తీవ్రం కావడానికి మరో తేలికైన పద్ధతి, ఏదైనా తినే లేదా తాగే సమయంలో ఒంటరిగా కూర్చొని కళ్ళు మూసుకొని నోటి నుండి గొంతు ద్వారా ఆహార నాళంలో ప్రయాణించి కడుపుకు చేరేంత వరకు జరుగుతున్న పదార్థ ప్రయాణాన్ని స్పర్శ ద్వారా గమనించండి. ఈ విధంగా ప్రతిరోజు భోజనం పూర్తయ్యేంత వరకు సాధన చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీలో అంతర్గత ధ్యాస తీవ్రమవుతుంది.
ధ్యానం చేసేవారు వీలైనంత వరకు ప్రాపంచిక వ్యవహారాలు, స్నేహితులు, స్నేహితుల సంఖ్య, సినిమాలు, టీవీ సీరియళ్ళు, వాట్సాప్, యూట్యూబ్ వీడియోలు చూడడం తగ్గించాలి.